గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మన ఇంట్లో లంచ్ ఏం చేస్తున్నానంటే క్యాబేజీ టమాటా చేస్తున్నాను. దానికోసం క్యాబేజీని ఆల్రెడీ సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. దీన్ని మనము వాటర్లోకి వెళ్ళి తీసేసి ఇలా జాలీల ప్లేట్లో వేసేసుకున్నాము. వాటర్ అంటే మంచిగా కిందికి వెళ్ళిపోతుంది. ఆ లోపల నేను తాలింపు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇలా తాలింపు వేగే లోపల మనకి ఇవన్నీ తీసేసేయచ్చు. ఆనియన్స్ మంచిగా వేగుతూ ఉన్నాయి. క్యాబేజీ అన్నాను కదా, కరెక్ట్ క్యాబేజీ టమాటా, క్యాబేజీ టమాటాకి కాంబినేషన్ టమాటా చారు అయితే చేస్తున్నాను. టమాటాలు కట్ చేసి కొన్ని వాటర్ వేసేసుకొని దీన్ని మంచిగా మగ్గనిద్దాము, ఉడకనిద్దాము. ఆ లోపల మనకి క్యాబేజీ కర్రీ అయితే వేసేసుకోవచ్చు అనమాట. మీలో ఎంతమందికి టమాటా చారు ఇష్టం? మాకైతే చాలా ఇష్టం అనమాట టమాటా చారు. ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా వేగనిద్దాము. ఇది వేగుతున్నప్పుడు పసుపు కూడా వేసేసుకుందాం. రెండు పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అనేసి ఈ యొక్క ఆనియన్స్ మగ్గుతున్నప్పుడే టమాటా కూడా వేసేద్దాం. ఈ యొక్క టమాటా మన తోటలో వచ్చిన టమాటా మంచిగా తొందరగా మగ్గిపోతుంది. సరే, ఏ కర్రీలో వేసుకున్న టమాటాలు మనం తాలింపులో వేసుకున్నాం అనుకున్నది మంచిగా మగ్గి మనకు కర్రీకి అయితే మంచి టేస్ట్ ఇస్తుంది, గ్రేవీ కూడా వస్తుంది అన్నమాట. ఇదిగోండి టమాటా మంచిగా మగ్గిపోయింది చూసారా. ఆనియన్ కూడా మంచిగా దగ్గర పడ్డాయి. ఇలా మంచిగా దగ్గర పడి మంచిగా వేగుతుంది. ఆ టైంలో మనము ఇలా స్పూన్తో స్మాష్ చేస్తే మంచిగా గ్రేవీ లాగా వస్తుంది కర్రీ. తర్వాత మనము కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న క్యాబేజ్ ఉంది కదా, ఇది వేసేసుకుందాము. ఇక్కడ నేనైతే పచ్చిమిర్చి వాడట్లేదు, కారం వేస్తున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత కారం ఉప్పు వేసుకుందాము. మంచిగా మూత పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా మగ్గిపోతుంది. దీనికి ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ దీనికి సరిపోతుంది. ఇలా ఇనుప కడాయిలో చేసామనుకోండి కర్రీ సూపర్ టేస్ట్ వస్తుంది అసలు. కొత్తగా ఉన్న ఇనుప కడాయిలు అనుకోండి కర్రీ చేయడం అయిపోగానే వెంటనే చేంజ్ చేసుకోవాలి. పాత కడాయి అనుకోండి రస్ట్ రాదు, కొత్త కడాయిలు అయితే రస్ట్ వస్తాయి. టమాటా కూడా ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్ అయితే పాస్తా చేస్తున్నాను. నేను అఖిల్ అయితే సద్దన్నం తిన్నాము.
బ్రేక్ఫాస్ట్కి అయితే ఇప్పుడు సద్దన్నం మంచి పాస్తా, కొంచెం ఆయిల్ అంటే కొంచెం ఆయిల్ చాలు, ఒక్కరి కోసమే కాబట్టి ఆయిల్ వేడవనిద్దాము. ఆ లోపల చూద్దాం క్యాబేజీ ఉడికిందేమో. ఫస్ట్ పెట్టుకున్న మూత నేను వచ్చినగా ఇంకో చిన్న కడాయి ఉంటే దాని మీదకి వస్తాయి అనమాట. ఇదేమో పెట్టుకునేసరికి చిన్నగా అయిపోయింది, అందుకే మళ్ళీ మూత చేంజ్ చేసాం. మూత కరెక్ట్ సరి సైజ్ సరిపోయి పెట్టామనుకోండి మంచిగా మగ్గుతుంది, మనకి ఆవిరి బయటికి వెళ్ళదు కదా. దీన్ని కొంచెం ఉడికినాక కారం వేసుకుందాం. టమాటా చాలు, ఇంకా బంద్ చేద్దాము. ఇంకా తాలింపులో పాస్తాకి అయితే నేను నార్మల్ తాలింపు వేసినట్టే వేస్తాను. ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపట్ల ఆడుతున్నప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, నాకు ఈ మూడు చూస్తే మన ఫ్లాగ్ కలర్సే గుర్తుకొస్తాయి. ఇవేమో టమాటా చారుకి తాలింపులో పెట్టుకున్నాను. మంచిగా మగ్గనిద్దాం. వేసాను, అది పచ్చివాసన పోనీ దాకా ఒక్క నిమిషం వేసాము. కొంచెం పసుపు. ఈరోజైతే మన ఇంట్లో మూడు రకాల బ్రేక్ఫాస్ట్ అన్నమాట. నేను అఖిలేమో సద్దన్నం తిన్నాము, అత్తయ్య వాళ్ళేమో రాగి సారీ రాగి జావ తాగారు. ఇంకా మా హస్బెండ్ మార్నింగ్ ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేయరు కదా, డైరెక్ట్ లంచ్ కోసం లంచ్ ప్రిపేర్ చేస్తుంటే మధ్యాహ్నం మెలకు వచ్చినట్టు. తను లేచిన రోజు మాత్రమే బ్రేక్ఫాస్ట్ తింటారు, మ్యాక్సిమం లంచే. ఇప్పుడు ఒకసారి పొద్దున్న లేస్తే బ్రేక్ఫాస్ట్. ఇదిగోండి, దీన్ని కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు వచ్చేసి వాటర్ పోద్దాం. వాటర్ ఒక్కరి కోసమే కాబట్టి వన్ గ్లాస్ అయినప్పుడు ఒక వాటర్ మంచిగా మరగనిద్దాము. మరిగేటప్పుడు ఇప్పి మసాలా వేసుకుందాం. వాటర్ మరిగే కంటే ముందే వేసుకోవాలి. ఒక్కటే వేసుకున్న ఇప్పి మసాలా ప్యాకెట్ ఒకరి కోసం కాబట్టి ఒకటి సరిపోతుంది. నీళ్ళు మంచిగా మసాలానిద్దాము. సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం నీళ్ళు మరిగేటప్పుడే, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు మంచిగా మసలనిద్దాం. మసలిన తర్వాతనే పాస్తా వేసుకుందాం. ఎందుకంటే కొంచెం మగ్గింది కదా, ఈ టైంలో మనము కారం వేసుకుందాము. సాల్ట్ చూసుకొని వేసుకుందాం మంచి కర్రీ ఉడికిన తర్వాత.
మనకి.
పైన నిండలేదా?
ఫైనల్గా పాస్తా ఎలా ఉందో చూద్దాము.
ఉడికిపోయింది, ఇంకా సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకుందాము. దీంతో పాటు క్యాబేజీ ఉడికిందేమో చూద్దాం. ఇదిగోండి, నేనైతే వంట చేసేటప్పుడు స్పూన్స్ పెట్టుకోవడానికి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటాను, అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఈ కడాయి అయితే చాలా మందంగా ఉంటుంది, కానీ అడిగంటే తొందరగా మాడిపోతుంది. కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండాలి. కొన్ని కొన్ని మందంగా ఉన్నా కానీ అడుగు భాగంలో పల్చగా ఉంటాయి. ఇంకా కొంచెం మగ్గాలి, ఇంకొంచెం ఉడకాలి, లేదంటే కరకర కరకర వస్తుంది. ఒకవేళ అలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా అయినా తినొచ్చు, కానీ మా వాళ్ళకి మెత్తగా ఇష్టం అన్నమాట. చూసారు ఎంత మంచిగా ఉందో కలర్ఫుల్గా కర్రీ.
టమాటా చారుకి తాలింపు వేసుకున్నాము. ఆవాలు వేసి, ఆవాలు చిటపట్లు ఆడుతున్నప్పుడు జీలకర్ర వేసి, అదే చిటపట్లు ఆడుతున్నప్పుడు ఎండు మిరపకాయలు ఒకటి ముక్కలు ముక్కలు కట్ చేసి వేసి, అవి రెండు వేగుతున్నప్పుడు పచ్చిమిరపకాయలు ఆనియన్స్ కూడా వేసుకున్నాము. అది వేసేసుకొని ఇవి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాం. పచ్చిమిరపకాయలు మంచిగా వేగాలి. ఆ లోపల టమాటాలు మిక్సీ పట్టేసుకుని దాంట్లో ఉన్న వాటర్ పక్కన పెట్టేసుకుని ఓన్లీ టమాటాలు మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఉన్నాయనుకోండి మిక్సీ పట్టేటప్పుడు పైకి చిట్టుతుంది, గుర్తుపెట్టుకోండి. చల్లారాలి, చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగుతున్నప్పుడు పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాము. ఇవి రెండు పచ్చి వాసన పోయిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు రెండు నిమిషాలు వేయించుకున్నాము. అప్పుడు ఈ యొక్క టమాటా చారుకి మంచి టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్నాక మెత్తటి పేస్ట్ లాగా టమాటాని ఆ యొక్క టమా ఒక్క నిమిషం దీంట్లో కారం వేసుకున్నాం. ఫస్ట్ కారం వేసుకున్నాను. మాకైతే కారం ఉంటేనే అది కలర్ అన్న కనిపించాలి, కారం కలర్ అప్పుడే ఆ ఫీల్ అనిపిస్తుంది అనమాట. లేదు మనకి పచ్చిమిర్చి సరిపోతుంది అనుకుంటే పచ్చిమిర్చి ఒకదానికి వదిలేసి కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి కొంచెం కారం వేసాను. ఒక్క రెండు నిమిషాలు ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో వాటర్ పట్టుకొచ్చుకున్నాను. ఇదిగోండి, ఇది ఇట్లా తుకతుకలాడుతూ ఉన్నప్పుడు వాటర్ వేసేసుకున్నాము. ఇవన్నీ ఇట్లా ఉన్నటువంటి వాటర్ వేసేసి, మళ్ళీ క్యాప్ కూడా ఉంటుంది కదా వాటర్ టమాటా ఇలా వేసేసి ఫ్లేమ్ పెద్ద పెట్టుకున్నాను. దీంట్లో ధనియా పౌడరు స్పూన్ తీసేద్దాం, అంత స్పూను, జీలకర్ర పౌడరు, మెంతుల పౌడరు ఇది వేసి చారు మంచిగా మసలనిద్దాం. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఆలుపు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. మరి చారులో కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసాను. పుల్లగా ఉంటుంది కదా, నేనైతే కొంచెం చక్కెర వేస్తాను. వేసేసి మంచిగా మరగనిద్దాం చారు. సాల్ట్ వేసుకోలేం కదా మనము, సాల్ట్ వేసుకుందాం. ఇలా ఉంది కదా, దీన్ని మంచిగా ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి, అప్పుడు బాగుంటుంది చారు. కొత్తిమీర వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. చారు అయితే మరిగిపోయింది. ఇలా పైన మనకి తెట్టులాగా రావాలన్నమాట. ఇప్పుడు చారు మరిగి మంచి టేస్ట్ వస్తుంది. మనకు కాస్త నీరసంగా ఉంది, ఫీవర్గా ఉంది అన్నప్పుడు ఇలా చారులు కానీ పప్పు చారు కానీ చేసినప్పుడు ఆ పైన పొంగు వస్తుంది కదా, అది పెట్టామనుకోండి వాళ్ళు తొందరగా.